ఇది పట్టుకో. Hi friends, welcome to my channel. ఈరోజు ఢిల్లీలోని కుతుబ్మినార్ చూస్తున్నాము. ఇది చాలా పురాతనమైంది. దాదాపు 300 అడుగుల పైన ఎత్తుగా నిర్మించారు. ఈ చాలా శిల్ప సంపద ఉంది. ఇగో ఇక్కడ తోరణాలు చూడొచ్చు. తోరణాలు కూడా చాలా హైట్లో బాగా నీట్గా చేశారు. డిజైన్ని మనం గమనించవచ్చు. ఇక్కడ అరబిక్ భాషలో రాసి ఉంటుంది మొత్తం, అంటే ఉర్దూ, అరబిక్ కట్టడాలు చూడొచ్చు. సిమెంట్ అలాంటివి ఏమి యూజ్ చేయకుండా కట్టిన స్తూపాలు ఇవి. ఫారినర్స్ అయితే చూడటానికి వస్తుంటారు. చూడండి, ఇంచ్ టు ఇంచ్ ఎలా ఎంత హోమ్ మేడ్, I mean
నాకు సబ్స్క్రైబ్లు అయ్యారు కూడా డాడీ. నాకు కూడా చాలా మంది సబ్స్క్రైబ్లు అయ్యేవాళ్ళు.
చేత్తో తయారు చేసినవి.
డాడీ, అది ఎక్కుదమ్మా, ఎక్కుదాం డాడీ.
చెప్పు.
ఒకసారి కూడా ఎక్కలా.
చూడు మండపాలు ఎలా నిర్మించారు.
300 అడుగులు డాడీ. డాడీ, నాలుగు డాడీ, దీనికంటే పెద్దది ఉందా
ఇది మనకి అమూల్యమైన
డాడీ? దీనికంటే పెద్ద టవర్ ఉందా?
ఉంది శిల్ప సంపద. చూడండి,
తాజ్మహల్ కంటే పెద్దదే
కుతుబ్ మినార్.
డాడీ. దీనికంటే పెద్దది బిల్డింగ్ కదా. బిల్డింగ్స్ చాలా పెద్దది దీనికంటే. మనదైతే కొద్దిగా చిన్న బిల్డింగ్ ఇది.
ఆ ఫోటో తీసుకుంటున్నారు ఇట్రా
మనదైతే 299 ఉండిద్ది.
చూడండి.
ఇది 350, 350 హైట్ ఉంది.
అంతా ఎంతో శిల్ప సంపద ఇక్కడ మనకి ఉంది.
బిల్డింగ్.
చాలా 100 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటిది.
వస్తుంది.
నాకు అవి కట్టడాలు పడిపోయినాయా లేకపోతే ఏమో నాకైతే అర్థం కావట్లేదు. కొంతవరకు చాలా అందంగా ఉండి తర్వాత డాడీ జాగ్రత్త, మెట్లు ఉన్నాయి చూడు ఇలా ఉన్నాయి. ఇటు వాటర్ ఫ్లో అవుతాయేమో, లైటింగ్ వగేరా సూపర్గా ఉన్నాయి.
దూరం.
మొత్తం చాలా ఉంది
బిల్డింగ్.
చూడటానికి దగ్గరగా.
బిల్డింగ్ అది.
ఇలా ఒక్కసారి చూడండి, లుక్.
బిల్డింగ్ వెళ్తాం.
అలా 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 అలా. ఓ ఎమ్మ, 300 అడుగుల ఎత్తు చివరికల్లా చూస్తే, చివరికల్లా చూపించే చూస్తాను. చూడండి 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 చూడండి.
పాప అటు ఇంటి ఎక్కడుందో నేను చూస్తా ఉంటా.
ఆ డాడీ.
వీడియో
ఇలా ఏ వద్దు, ఇటు తప్పిపోతావు.
बहुत सा जगह में जो गेट जब टूटा ना, टूटा नहीं है, वो खिड़की से अभी गैस का मतलब ऑक्सीजन, मतलब निकलने का, ऑक्सीजन का है।
ఈ నా వీడియోతో కుతుబ్మినార్ చూడాలన్న వల్ల కోరిక తీరచ్చేమో. చూడండి ఎలా ఉంటుందో.
తాజ్మహల్ ఇదే తాజ్మహల్ కాదు, ఈ బిల్డింగ్ అందరికంటే కొంచెం పెద్దది.
ఎండకు సేద తీరుతున్నారు.
ఎందుకంటే పెద్దది బిల్డింగ్.
ఇటు గ్రీనరీ అంతా సూపర్గా ఉంది.
దాని మన ఇల్లు వస్తే 350 ఉండేది కదా, మన ఇల్లు 350 ఉండిద్ది. తర్వాత ఇల్లు వస్తే కానొచ్చింది.
వుడెన్ స్టేర్స్ అరేంజ్ చేశారు. ఇవి రీసెంట్గా చేసినట్టున్నారు. పైన చూడండి ఇలా ఉంటుందో.
పైకి ఎక్కిన కాలు మెదుచు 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 అయిపోతే.